హోంమంత్రి వంగలపూడి అనిత ఇంటి వద్ద వైభవంగా సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు. నక్కపల్లి మండలం సారిపల్లిపాలెంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత నివాసంలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు అత్యంత వైభవంగా జరిగాయి. సుమారు ఎనిమిది వేల మంది మహిళలు పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి అమ్మవారిని ఆసీనులను చేసి అష్టోత్తర శతనామావళితో పూజలు నిర్వహించారు. వ్రత విశిష్టతను వేద పండితులు వివరించగా హోంమంత్రి అనిత మహిళలందరితో కలిసి పూజల్లో పాల్గొన్నారు. అనంతరం ముత్తైదువులకు, మహిళలకు మంత్రి వస్త్రాలను బహుకరించి ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అంటే మహిళలకు పెద్ద పండుగ అని అన్నారు. ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా సామూహికంగా పూజలు నిర్వహించామన్నారు. నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చిన మహిళలు నన్ను, నా కుటుంబాన్ని ఆశీర్వదించారని చెప్పారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఎన్డీఏ నాయకులకు మంచి జరగాలని అమ్మవారిని ప్రార్థించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు సతీమణి పద్మావతి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్ల శ్రీనివాస్ సతీమణి లావణ్యాదేవి, అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్యబాబు సతీమణి అరుణ, పాయకరావుపేట నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి కూడా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం చేసే వరలక్ష్మి పూజ నా నియోజకవర్గ మహిళలందరితోనే కలిపి చేసుకోవడం నాకు ఒక ఆనవాయితీ. దానిలో భాగంగానే ఈరోజు ఆ వరలక్ష్మీదేవి పూజని పాయకరావుపేట నియోజకవర్గంలో మొన్న నా ఇంటి దగ్గర నా స్వగృహంలో ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం జరిగింది జరిగింది వరలక్ష్మి వ్రత పూజ కార్యక్రమం అంతా చాలా దిగ్విజయంగా స్వాములందరూ వచ్చి ఇక్కడ దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళా సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వాళ్ళ రుణం ఎప్పటికీ కూడా తీర్చుకోలేనిది. నన్ను వాళ్ళ ఇంట్లో ఒక ఆడపిల్లగా భావించి మంచి మెజార్టీతో గెలిపించడమే కాకుండా ఇప్పటికీ కూడా అదే ఆదరణ అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ పాదాభివందనం చేసుకుంటున్నా. ప్రతి సంవత్సరం కూడా ఈ వరలక్ష్మి వ్రతం ఇంతే ఘనంగా జరుపుకునే అవకాశం కావాలని ఆ భగవంతుడిని, పెద్దల్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.